పల్నాటి యోగేశ్వరరావు మరి టూ వీలర్ అడ్డం వచ్చి బండి చెల్లిస్తారంట సెక్యూరిటీ. దయచేసి పల్నాటి దయచేసి ఎవరి కోసం అనుకుంటున్నాయా డిస్టర్బెన్స్ చేయొద్దు ప్రోగ్రామ్.
అదే దాన్ని గంటలో మన ట్రైన్లో పోవడానికి అవకాశం జరుగుతుంది కాబట్టి అదే సత్తెనపల్లిలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం మేము తీసుకొచ్చాం. గుంటూరు, మాచర్ల, గుంటూరు, అదే వినుకొండ రైల్వే ఫ్రీక్వెన్సీ
గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శర్మారెడ్డి గారిని, అన్నపరెడ్డి అంజిరెడ్డి గారిని వేదిక మీద బాగా పంపిస్తుంది.
మరియు లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన మన పార్లమెంటు సభ్యులు రాయపాటి సాంబశివరావు గారికి మరియు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాస్ గారికి మరియు మాచర్ల డిప్యూటీ గవర్నర్ చంద్రబాబు బాబు గారికి మరియు మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమస్యలు చెప్తున్నారు. ఒకటి తాగునీటి సమస్య, రెండు సాగునీటి సమస్య, రెండు స్కూల్స్. ఒకటి మన మాచర్ల 5 మండలాల్లో కూడా స్కూల్స్ ఏవైతే మోడల్ స్కూల్స్ ఉన్నాయో ఏమన్నా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడితే బాగుంటుందని అందరూ ప్రపోజ్ చేస్తా ఉన్నారు. మూడో వచ్చేసరికి వైద్య సదుపాయం, ఏ విలేజ్ లో కూడా minimum primary health care centre కూడా లేదన్నా ఏర్పాటు చేస్తే బాగుందని చెప్తున్నారు. సో ఖచ్చితంగా మీరు నాకు అవకాశం ఇస్తే ప్రతి ఊరికి కూడా నల్లా కనెక్షన్ ఏర్పాటు చేసి ఫస్ట్ మొదటిగా మంచినీటి సమస్య లేకుండా చేయడానికి ధ్యేయంగా తెలియజేస్తున్నారు.
రెండవది, ప్రతి మండలంలో కూడా మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఎక్కడికో గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ వెళ్ళకుండా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేసి ప్రతి స్కూల్లో అందరూ కూడా అక్కడ ఉన్నతమైన విద్య ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నా. మళ్ళీ మాచర్ల మండలంలో ఇప్పుడు 30 పడకల హాస్పిటల్ మాత్రమే ఉంది. దాన్ని 100 పడకల ఆసుపత్రిగా ఏర్పాటు చేసి ప్రతి విలేజ్ లో కూడా మనకి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఏర్పాటు చేసి వాటిని మాచర్లలో ఉన్న ఈ ఆసుపత్రికి అనుసంధానం చేస్తే ఇప్పుడు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఏ చిన్నది వచ్చినా సరే మాకు మాచర్ల నుంచి గుంటూరు కానీ లేకపోతే నరసరావుపేట పోయే పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్లకుండా మాచర్లలో ఒక మెరుగైన వైద్యం ఏర్పాటు చేసే పరిస్థితిగా ముందుకెళ్తానని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. చేసిన అభివృద్ధితో అతనితో నేను ముఖాముఖి కూర్చోడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. వైసీపీ వాళ్ళు ప్రతిసారి చెప్తా ఉంటారు, మేము గెలుస్తాము, మేము మినిస్టర్ అవుతాము, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని చెప్తా ఉంటారు. వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచేది లేదు, మినిస్టర్ అయ్యేది లేదు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేది లేదు. సో అందరూ కూడా 2014లో కూడా వాళ్ళు ఇదే విధంగా చెప్పారు, సీఎం అయిపోతారు, మినిస్టర్ అవుతారని. కానీ చంద్రబాబు నాయుడు గారి నమ్మకం వచ్చి అప్పుడు తెలంగాణ వచ్చి రావడం జరిగింది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి విలేజ్ తిరిగి ఆయన చూసిన తర్వాత ప్రజలందరూ ఒకటే గుర్తుంచుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ నాయకుడు. హైదరాబాద్ హైటెక్ సిటీ డెవలప్మెంట్ అయిందంటే ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు అది జయాన్ని మీ అందరూ కూడా మరోసారి తెలియజేస్తున్నాను.
మండలంలో మట్టి గోడలు, మట్టి రోడ్లు, అదేవిధంగా పైన రేకులు కూడా అట్లాంటి నాపరాలు వేస్తారు. ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చేస్తారు. నెక్స్ట్ టైం ధర్మవరం విలేజ్ అడాప్ట్ చేస్తున్నారు. దాదాపు 12 కోట్లు వెచ్చించి ఆ ప్రాంతాన్ని కూడా ఆ గ్రామం మొత్తం కూడా ఇల్లు కానీ అదేవిధంగా రేలు కూడా చేయడం జరిగిందండి. నెక్స్ట్ టైం బొల్లాపల్లి మండలం కూడా నేను తీసుకోబోతున్నాను. మొత్తం మండలం కూడా అడాప్ట్ చేసుకొని ఆ ప్రాంతం బొల్లాపల్లి మండలం మొత్తాన్ని కూడా తీసుకుంటున్నాను మనం చేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి మా మార్కెట్ కూడా నేను తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు వచ్చే రోజుల్లో తప్పకుండా టెక్స్టైల్ మార్కెట్, టెక్స్టైల్ టెక్నాలజీ, అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ, అదేవిధంగా వెటర్నరీ యూనివర్సిటీ, అదేవిధంగా ఈ మూడు యూనివర్సిటీ కూడా మీరు తీసుకొస్తామని మనం చేసుకుంటూ ఈ ద్వారా మీరందరూ కూడా మమ్మల్ని గెలిపించండి. మన కార్యక్రమం మన యువకుడు అంజిరెడ్డి గారిని, అదేవిధంగా మన
ముఖ్యంగా ఎన్నికల ప్రచారానికి ఈరోజు విచ్చేసిన గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు, మరలా ఇప్పుడు నరసరావుపేట పార్లమెంటు స్థానానికి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాయపాటి సాంబశివరావు గారు, అదేవిధంగా మన మాచర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోదరులు అంజిరెడ్డి గారు, అదే కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా.
సర్వే చాలా బాగా ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెంటచింతల మండలం మీద ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. ఇక్కడ వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. నేను మీకు చెప్పేది ఒకటి, ఈ మండలంలో ఎంత మెజార్టీ వచ్చినా మనకి రావాలి, తెలుగుదేశం పార్టీకి రావాలి, మీరు గట్టిగా పనిచేయాలి. నేను గ్రామాల వారిగా ఇప్పుడు మాట్లాడతాను. భోజనం చేసిన తర్వాత సుమంత్రుడి ఇంటి దగ్గర కూర్చొని నేను మాట్లాడతాను. మీకు గ్రామాల వారిగా టార్గెట్లు ఇస్తాం. ఏ గ్రామంలో ఎంత మెజార్టీ తేవాలో తీసుకురావాలి. ఎవరైనా సక్రమంగా పని చేయకుండా మెజార్టీ తీసుకురాకపోతే మిమ్మల్ని అందరూ కూడా గుర్తు పెట్టుకుంటా ఒళ్ళు వంచి కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. సీరియస్ గా చెప్తా ఉన్నాను. మీరు ఇప్పుడు దాకా ఏం చేశారో నాకు అనవసరం. ఈ ఎన్నికల్లో సీరియస్ గా చేయకపోతే, మీ గ్రామంలో మెజార్టీ లేకపోతే మీకు వచ్చే గవర్నమెంట్ లో ప్రాధాన్యత ఉండదు, మీకు పనులు కూడా చేయం. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేమేదో పనులు చేయం, మెజార్టీ తేము, పార్టీకి పనిచేయం, తర్వాత మీరు మాకు పనులు చేయాలంటే ఎవరు కూడా మా దగ్గరకు వచ్చే సమస్య ఉండదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మండలంలో ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావాలి.